హాయ్ అండి, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్లోకి వెళ్దాము. వెళ్ళే ముందు నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. Topic ఏంటంటేనండి pancreatitis.
Pancreas కుళ్ళిపోవటం వల్ల అంతా నెక్రోటిక్ మెటీరియల్.
Pancreatitis అంటే pancreas అనేది డ్యామేజ్ అవటం, దానంతట అదే డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. యూజువల్గా ఎందుకు డ్యామేజ్ అవుతుంది అంటే 100 మందికి pancreas డ్యామేజ్ అయితే ఆల్మోస్ట్ 80% పైన, 80 నుంచి 90% పైన ఆల్కహాల్ వల్లే pancreas అనేది డ్యామేజ్ అవుతుంది. ఆ pancreas అనేది డ్యామేజ్ అవ్వటం వల్ల దాంట్లో మైల్డ్, మోడరేట్, సివియర్ అని వస్తుంది. మైల్డ్ అంటే కొద్దిగా నొప్పి వస్తుంది, మోడరేట్ అంటే మీడియంగా వస్తుంది, ఇంకా సివియర్ అంటే తట్టుకోలేనంత నొప్పి అనమాట. మెడికల్ దాంట్లో అన్ని నొప్పుల్లో కన్నా భయంకరమైన నొప్పి ఏదంటే pancreas నొప్పి అంటారు. దీంట్లో pancreas సమస్యలో రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. సడన్గా కుళ్ళిపోవటము, లేదంటే సడన్గా పాడైపోవటం. అంటే రోజు బాగుంటారు, ఇక సడన్గా కడుపు నొప్పితో వచ్చేసి అడ్మిట్ అయిపోయి సీరియస్ అయిపోతారనమాట. దాన్ని acute pancreatitis అంటారు. అలా కాకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కుంచించుకుపోయి కుంచించుకుపోయి పాడైపోయి మొత్తం 70-80% పాడైపోతూ ఉంటుంది అనమాట. పాడైపోయి ఇంకా అలా నొప్పి వస్తూ ఉంటుంది, ఇది పాడైపోతూ ఉంటుంది. వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువ వస్తాయి అన్నమాట. అంటే మనకి నూనె నూనె విరోచనాలు లాగా రావటం, జిగురు జిగురుగా విరోచనాలు రావటం, నూనె వస్తువులు ఏది తిన్నా సరిగా అరగకపోవటం. అంటే నూనె వస్తువులు అరగటానికి pancreas నుంచి వచ్చే జ్యూసెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు ఈ పేషెంట్ ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవటం వల్ల లోపల pancreas అంతా కుళ్ళిపోయి దాని చుట్టూ ఇప్పుడు ఎలా అంటే, సో ఈ pancreas అనేది ఎర్రగా అయింది కదండి, ఇది pancreatitis దానంతట అది. ఇలా pancreas ఇలా ఎర్రగా అయితే pancreatitis అంటారు. అయిన క్రమంలో ఏంటంటే లోపల నాళం ఉంది చూసారా తెల్లది, అది కూడా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోతే దీంట్లో వచ్చే pancreas జ్యూస్ అంతా దీని చుట్టూ చేరుతుంది. సో ఇది కుళ్ళిపోయి ఉంటుంది మధ్యలో, దాని చుట్టూ దీని నుంచి వచ్చిన ఈ తోక భాగంలో తయారైన ప్యాంక్రియాటిక్ జ్యూస్ కానీ ఇది కానీ వెనక్కి వచ్చేసి ఇక్కడ పంక్చర్ అయ్యి దీని చుట్టూ ఇంత వాటర్ లాగా చేరుతుంది అనమాట. దాన్ని ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ అంటారు, లేదంటే ప్యాంక్రియాటిక్ ఫ్లూయిడ్ కలెక్షన్స్ అంటారు, పెరి ప్యాంక్రియాటిక్ ఫ్లూయిడ్ కలెక్షన్స్ అంటారు. ఎప్పుడైతే ఇది ఎక్కడికి వెళ్ళాలి, ఈ pancreas జ్యూస్ అంతా ఎక్కడికి వెళ్ళాలి, ఇంకో పేగులోకి వెళ్ళాలి. ఇది పేగు అనమాట. ఇది పేగు. ఈ పేగు అంటే కట్ చేసి లోపల ఉండేది కనపడటానికి ఇలా పెట్టారనమాట. బట్ పేగు కవర్ అయితే ఇలా ఉంటుంది. pancreas పేగు లోపలికి వెళ్ళాలి, పేగులో ఉన్న ఫుడ్ని అరుగుదలకు ఉపయోగపడాలి ప్యాంక్రియాటిక్ జ్యూస్ అనమాట. సో అది దాంట్లోకి వెళ్లకుండా ఇక్కడ నుంచి లీక్ అయిపోవటం వల్ల pancreas చుట్టూ వాటర్ చేరుతుంది అనమాట. ఆ వాటర్ అంతా మధ్యలో కుళ్ళిపోయిన pancreas ఉంటుంది. కుళ్ళిపోయిన pancreas దాని చుట్టూ ప్యాంక్రియాటిక్ జ్యూస్ చేరుంటుంది. ప్యాంక్రియాటిక్ జ్యూస్ ఏంటి, దేన్నన్నా తినేయగలిగిన శక్తి ఉంటుంది. pancreas లో చాలా భయంకరమైన పవర్ఫుల్ ఎంజైమ్స్ ఉంటాయి. ఎంజైమ్స్ అంటే trypsin, chymotrypsin and lipase, amylase అనే ఎంజైమ్స్ ఉంటాయి. ఈ ఎంజైమ్స్ లోపల ఉన్న ఫుడ్ని అంతా తినేయటానికి, పేగు లోపల ఫుడ్ని తినేయటానికి ఉపయోగపడతాయి. అవి ఈ చుట్టుపక్కల pancreas నే తినేస్తూ ఉంటాయి, ఇంకా మామూలు వాటిని కూడా తినేయటానికి చూస్తూ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకి బ్లడ్ టెస్ట్లో చేస్తే అమిలేజ్ అనే టెస్ట్, లైపేజ్ అనే టెస్ట్ పెరిగి ఉంటుంది అనమాట pancreatitis పేషెంట్స్లో. సో ఇలా ఈ pancreatitis వచ్చి దాని చుట్టూ ఆ వాటర్ ప్యాంక్రియాటిక్ జ్యూస్ చేరి కుళ్ళిపోయిన pancreas చుట్టూ ఉండి విపరీతమైన పెయిన్ వస్తున్న వాళ్ళకి ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే, అందరికీ చేయకూడదు, ఒక్కొక్కసారి మరీ ఎక్కువ వాటర్ చేరి బాగా నొప్పి వచ్చి సూడోసిస్ట్ లాగా ఫామ్ అయినా కానీ, లేదంటే అక్యూట్ ఫ్లూయిడ్ కలెక్షన్స్ వచ్చి విపరీతమైన నొప్పి ఉండి సెప్టిక్ అయ్యి దాంట్లో చీమ్ పట్టేస్తుంది, ఆ వాటర్ అంతా చీమ్ పట్టేస్తుంది అనమాట. అప్పుడు చీమ్ పడితే ఒక్కోసారి బయటికి తీసేస్తాం. అంటే పొట్ట మీద నుంచి చిన్న హోల్ వేసేసి, ఆపరేషన్ కాకుండానే మనం చిన్న హోల్ వేసి అండర్ స్కానింగ్ గైడెన్స్ చూసుకుంటూ దాంట్లో ఒక చిన్న పైప్ వేసేసి దీని చుట్టూ చేరిన కుళ్ళిపోయిన వాటర్ అవన్నీ తీసేస్తే వాళ్ళకి ఇమ్మీడియట్గా కొంతమందికి నొప్పి తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకొకసారి ఏం చేస్తామంటే సూడోసిస్ట్ లాంటిది ఉంటే పేగు ద్వారా లోపలికి వెళ్తాం, ఎండోస్కోపీ ద్వారా లోపలికి వెళ్ళి ఇక్కడ మనకి చీమ్గడ్లాగా కానీ లేదంటే సూడోసిస్ట్ కానీ ఉందనుకోండి, ఈ పేగులోంచి వెళ్ళి ఆ గడ్డకి దీనికి పంక్చర్ చేసి పేగు లోపలికి వెళ్ళిపోయేటట్టు చేస్తాం ఇంకోసారి. అంటే అది దేనికి అనువుగా ఉంది, దేనికి ఎలా చేస్తే, ఎప్పుడైతే ఆ ప్యాంక్రియాటిక్ జ్యూస్ అనేది బయటకు వచ్చి కుళ్ళిపోతుందో దానికి ఏదర్ పేగులో కన్నా దారివ్వాలి, లేదంటే బయట కన్నా దారివ్వాలి. అక్కడ ఉండకూడదు, అది ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచాలి, దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ప్యాంక్రియాటిక్ జ్యూస్ ఎక్కడ ఉండాలి, పేగు లోపల ఉండాలి, లేదంటే బాడీ బయట ఉండాలి. అటు ఇటు కాకుండా ఆ ప్యాంక్రియాటిక్ జ్యూస్ మన అవయవాల మధ్యలో వెళ్తే మన మిగిలిన అవయవాలని కూడా తినేస్తుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకప్పుడు ఇదివరకు బీజేపీ నాయకుడు ఒక ఆయన ఉండేవారు, ప్రవీణ్ మహాజన్, ప్రమోద్ మహాజన్ అని. వాళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట. వాళ్ళకి గొడవైనప్పుడు ఒక బ్రదర్ వచ్చేసి గన్నుతో పొట్టలో కాలుస్తాడు. అప్పట్లో కాల్చినప్పుడు ఏమవుతుందంటే ఆ బుల్లెట్ pancreas గుండా వెళ్తుంది. ఇప్పుడు లివర్ గుండా బుల్లెట్ వెళ్ళింది అనుకోండి, విపరీతమైన రక్తస్రావం అవుతుంది. స్ప్లీన్ గుండా వెళ్తే కూడా విపరీతమైన రక్తస్రావం అవుతుంది. స్ప్లీన్ గుండా బుల్లెట్ వెళ్ళింది అనుకోండి, అంటే స్ప్లీన్ అంటే ప్లీహం అంటారు, దాని గుండా బుల్లెట్ వెళ్తే వెంటనే స్ప్లీన్ తీసేస్తాం, అది ముఖ్యమైన అవయవం కాదు, దాని నుంచి ఇంకా బ్లీడింగ్ ఆగిపోతుంది. లివర్ గుండా వెళ్ళింది అనుకోండి, దాన్ని కూడా కొంచెం కుట్లేసి కొంతవరకు బుల్లెట్ ఆ ఇంజురీ నుంచి బ్లీడింగ్ అవ్వకుండా ఆపొచ్చు. ఒక్కోసారి యాక్సిడెంట్ అవుతుంది కొంతమంది పేషెంట్స్కి. యాక్సిడెంట్ అయ్యి లివర్ 2 ముక్కలు అవుతుంది, అయినా కానీ పేషెంట్స్ బతికే ఉంటారు. రక్తస్రావం అవుద్దు, 2 లీటర్లు 3 లీటర్లు అవుతుంది. మళ్ళీ అదృష్టం కొద్దీ మన బాడీ దాన్ని కంట్రోల్ చేస్తుంది. కొంతమందికి వాళ్ళు బతికే ఉంటారు. అలాగే ఒక బుల్లెట్ వెళ్ళినా కానీ దాన్ని ఎలా ఒకలా కంట్రోల్ చేయొచ్చు. కానీ pancreas లోంచి బుల్లెట్ వెళ్ళింది ఆయనకి. pancreas లోంచి బుల్లెట్ వెళ్తే ఇంకోండి, pancreas లోంచి బుల్లెట్ వెళ్ళింది. pancreas తో గేమ్స్ ఆడకూడదు అంటారు ఎప్పుడు, కాంతో గేమ్స్ ఆడినట్టు. ఎందుకంటే pancreas అనేది ఎట్లా రియాక్ట్ అవుద్దో మనకు తెలియదు. అది ఎంత భయంకరంగా రియాక్ట్ అవుద్ది అంటే, ఎందుకంటే దీంట్లోంచి బుల్లెట్ వెళ్ళినప్పుడు దీంట్లో ఉండే జ్యూసు పేగు లోపలికి వెళ్ళాల్సింది బయటకు వచ్చేస్తుంది. ఆ బయటకు వచ్చే జీర్ణరసాలు చాలా పవర్ఫుల్ ఉంటాయి కదా, అవి చుట్టుపక్కల అవయవాలన్నింటినీ తినేస్తుంది. అందుకని మనకి ఇండియాలో ఉన్న అందరూ బెస్ట్ సర్జన్స్ ఆయనకు ఆపరేషన్ చేయడానికి వెళ్ళారు, కానీ బతికించలేకపోయారు. ప్రవీణ్ మహాజన్, ప్రమోద్ మహాజన్. ఎందుకు? బుల్లెట్ pancreas లోంచి వెళ్ళింది కాబట్టి. pancreas అనేది ఎంత భయంకరంగా రియాక్ట్ అవుతుంది అంటే, ఇప్పుడు లివర్కి బుల్లెట్ వెళ్ళింది అనుకోండి, రక్తస్రావం అవుతుంది కానీ జ్యూసెస్ బయటికి ఏం రావు. ప్యాంక్రియాటిక్ జ్యూసెస్ పేగుల్లోంచి మన పేగులోకి వెళ్ళాల్సిన బయటకు వస్తే మాత్రం అది మనకి ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. మొత్తం తినేసి ఇంకా ఆపరేషన్ చేసినా సక్సెస్ అవటం కష్టం, అంత ఇబ్బంది కలుగుతుంది అనమాట. కాబట్టి అట్లా ఈ pancreas గురించి జాగ్రత్తగా ఉండాలి. pancreatitis ప్లస్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. పిచ్చి ఎగ్జాంపుల్స్ చెప్పకండి. మా వాడు రోజు ఫుల్ బాటిల్ తాగుతాడు, అయినా స్టడీగా ఉంటాడు, స్టేబుల్గా ఉంటాడు, ఇలాంటివన్నీ వద్దు. అంటే అంత తాగుతున్నా స్టేబుల్గా ఉన్నారంటే వాళ్ళు రోజు తాగి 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 అది రెసిస్టెన్స్ వచ్చేసిందని. అంటే ఇంకా రోజు కొంతమందికి కొన్ని నిద్ర ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఆల్ప్రాక్స్ అని, అది డైలీ 0.25 mg వేస్తారు. ఒక నెల 2 నెలలు వేసాక 0.25 mg పనిచేయదు, 0.5 mgకి వెళ్ళాలి. తర్వాత ఇంకా అదే అలవాటు ఇంకో నెల అయితే మళ్ళీ దాన్ని ఇంకా డబుల్ డోస్ చేస్తే కానీ పనిచేయదు. అలా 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 7-8 ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. తర్వాత 7-8 ట్యాబ్లెట్లు వేసినా పనిచేయదు. అలాగే కొంతమంది ఫుల్ బాటిల్ తాగినా కానీ స్టేబుల్గా ఎక్కదు. అంటే వాళ్ళకి రోజు అలవాటు అయిపోయింది ఎక్కువ తీసుకోవటం వల్ల, అందుకని వాళ్ళకి అది కూడా ఎక్కట్లా. అది గొప్పతనం కాదనమాట. దాన్ని ఆపేసామనుకోండి ఒక నెల 3 నెలలు ఆపేసి కంప్లీట్గా, తర్వాత వాళ్ళు కొద్దిగా తీసుకున్న క్వార్టర్ కొంచెం తీసుకున్నా కానీ దానికి ఫుల్గా ఎక్కుద్ది అనమాట. కాబట్టి కొంతమందికి కొద్దిగా ఆల్కహాల్ తీసుకున్న pancreas మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. కొంతమందికి ఎక్కువ తీసుకున్నా వాళ్ళ అదృష్టం, వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ ఉండటం వల్ల, లేకపోతే వాళ్ళకి pancreas మీద ఎక్కువ బలం ఉండటం వల్ల ఏంటో తెలియని కారణాలు చాలా ఉంటాయి మనకి ప్యాంక్రియాటైటిస్లో కానీ కొన్ని కొన్ని జబ్బుల్లో. కొంతమంది చూడండి జన్మలో బ్రష్ చేయరు, అయినా కానీ పళ్ళు 90 ఏళ్ళ వరకు బ్రహ్మాండంగా ఉంటాయి. కొంతమంది వాళ్ళ రెసిస్టెన్స్ పవర్లో కానీ వాళ్ళు తినే తిండిలో కానీ తేడా ఉండటం వల్ల పళ్ళు చిన్నప్పుడే అన్నీ పుచ్చిపోతాయి అన్నమాట. పాపం కొంతమందికి 20-30 ఏళ్ళు వచ్చేసరికి మొత్తం పళ్ళు కూడా ఊడిపోయే వాళ్ళు ఉంటారు. అట్లా రకరకాల జబ్బుల్లో స్పెక్ట్రమ్స్ ఉంటాయి, అంటే మైల్డ్ నుంచి సివియర్ వరకు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఆల్కహాల్ తాగే వాళ్ళందరికీ కూడా ఎక్కువ తీసుకోవటం వల్ల మీకు ఎక్కువ కిక్ రావటం అనేది ఉండదండి. గ్యాప్ తీసుకుని తీసుకోండి, అది గొప్పగా చూసుకోవద్దు. చాలామందికి pancreas పాడైపోతుంది. pancreas అంటే నొప్పి వస్తుంది, కానీ లివర్ పాడైపోవటం నొప్పి లేకుండా జరుగుద్ది. pancreas, లివర్ రెండు డ్యామేజ్ అవుతాయి. అదొకటి కంట్రోల్ చేయటానికి చూడండి. సో pancreatitis చాలా భయంకరమైన జబ్బు. నేను ఇప్పుడు ఈ పేషెంట్ నేను ఒక వీడియో చూపిస్తాను, అది ఒకసారి చూడండి.
ఇది అంటే మీరు ఇక్కడ అది ఇది రెండు వస్తాయి కొంచెం అది ఇంకా దగ్గర అక్కడ pancreas కుళ్ళిపోవటం వల్ల అంతా నెక్రోటిక్ మెటీరియల్. ఓకే.
నొప్పి లేకుండా, కోత లేకుండా, చిన్న హోల్తో లోపల కుళ్ళిపోయిన pancreas చుట్టూ ఉన్న వాటర్ని కానీ దాన్ని ఎలా బయటికి తీస్తాం అనేది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. Thank you very much.